చెప్పినా ఓకే ఓకే కారం మేము తీసిన అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి అనే చిత్రం ఏప్రిల్ పదకొండున రిలీజ్ కాబోతోంది చాలా సంతోషకరమైన విషయం మా సినిమాని మైత్రి మూవీ మేకర్స్ వారి సంస్థ వారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అండ్ వాళ్ళ ఈ సినిమా చూసి వాళ్ళకి నచ్చి వెంటనే డిస్ట్రిబ్యూషన్కి ఒప్పుకున్నారు అది చాలా చాలా ఆనందకరమైన విషయం మా అందరికీ మా టీం అందరు కలిసి చేసిన ఈ ప్రయత్నం అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అతి త్వరలో కంప్లీట్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం అండ్ ఇంటిలపాది కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేసే చిత్రం ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు మొహాల మీద చిరునవ్వు ఉంటుంది అది మా గ్యారంటీ అండ్ ఈ సినిమాని ఇంత ఎంటర్టైనింగ్గా వచ్చింది కాబట్టే సమ్మర్ హాలిడేస్లో ఐనో మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరికీ ఇంటర్ టెన్త్ ఎగ్జామ్లు అయిపోయే టైంకి వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఈ సినిమా చూడాలని మేము సమ్మర్ హాలిడేస్ డేట్ అనుకున్నాము సో ఏప్రిల్ పదకొండున మా సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ప్రేక్షకుల ముందుకు వస్తాం ఒకసారి చేస్తే బాగుంటాయి సో అది ఆయనకే బాగుంటాయి చూడడానికి ఇది అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అనేది కథ అనుకున్నప్పటి నుంచి వచ్చిన టైటిల్ అండి షూటింగ్ మొదలెట్టక ముందు నుంచి అమ్మాయి అక్కడ ఉంటుంది అబ్బాయి ఇక్కడ ఉంటాడు ఒక మారుమూల గ్రామంలో ఉండే రాజకుమారి ఆవిడ సో రాజకుమారి ఆవిడ మారుమూల గ్రామంలో ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉండే ఒక ఊరు అనమాట పల్లెటూరు వాళ్ళకు కండిషన్స్ రూల్స్ వాళ్ళకు వాళ్ళకు ఉన్నాయి ఆ ఊరికి బిలో యావరేజ్ సివిల్ ఇంజనీర్ ప్రాజెక్ట్ పని మీద వెళ్ళి ఆ ఊరిలో ఇరుక్కుపోతే ఏమవుతుంది అనేది ఈ సినిమా సో అమ్మాయి అక్కడ అమ్మాయి అబ్బాయి ఇక్కడ అబ్బాయి సో అందుకని ఆ టైటిల్ అంది అండ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి టైటిల్ అది ఆయన డెబ్యూ సినిమా టైటిల్ ఇది సో మేము కూడా చాలా జాగ్రత్తగా అయిన ఆ టైటిల్కి ఎంత వాల్యూ ఉందో ఎంత రీచ్ ఉందో దానికి తగ్గట్టుగానే అంతే ఎంటర్టైనింగ్గా ఈ సినిమాని అందించాలని మేము అనుకున్నాం తీసుకొచ్చాం ప్రదీప్ చాలా గ్యాప్ కదా తర్వాత అంతే సార్ నేను ఎక్కడికి వెళ్ళలేదు సో కంబ్యాక్ అనడానికి బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ సార్ అంటే కొంచెం గ్యాప్ కూడా అలా కుదిరింది మధ్యలో జరిగింది అదర్ కమిట్మెంట్స్ టీవీ షోస్ అవి కూడా ఫినిష్ చేసుకుని కంప్లీట్గా ఈ సినిమా కోసం డెడికేటెడ్గా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ డెడికేట్ చేద్దామని అనుకున్నాము ఎందుకంటే ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్న నితిన్ భరత్ అని ఇద్దరు వాళ్ళిద్దరూ నా స్నేహితులు అండ్ మేము ఆల్రెడీ ఒక ఎయిట్ నైన్ ఇయర్స్గా జర్నీ చేస్తున్నాం నేను చేస్తున్న మ్యాక్సిమం పార్టీ టీవీ షోస్కి వాళ్ళే డైరెక్షన్ చేశారు సో ఇది వాళ్ళ డెబ్యూ చిత్రం సో ఇది ప్రాపర్ టైలర్ మేడ్ ఎంటర్టైనర్ ఫిలిం కాబట్టి అండ్ అలాగే ప్రొడక్షన్ కూడా మాంగ్స్ అండ్ మంకీస్ అనే సంస్థ సరికొత్త సంస్థ మా కాలేజ్ ఫ్రెండ్స్ నా చిన్ననాటి స్నేహితులు మై పార్ట్నర్స్ అందరూ కలిసి మాంగ్స్ అండ్ మంకీస్ అనే బ్యానర్ మీద ఈ సినిమాని తీసుకొస్తున్నాం సో ఈ సినిమా ఇంతలా అరేంజ్మెంట్ అవ్వడానికి ఇంతమంది టెక్నీషియన్స్ సమకూర్చడానికి ఆర్టిస్టులు రావడానికి కొంచెం టైం పట్టింది సో వాటిలన్నింటినీ అరేంజ్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు ఒక క్వాలిటీ ఫిలిం ఇద్దామని ఆ గ్యాప్ సార్ ఫాల్ ముందు నుంచి ఒక జర్నీ ఉంది మాకు అండ్ హీ వాజ్ వెరీ సపోర్టివ్ పాపం త్రూ అవుట్ షూట్ నాకు ఏదైనా అర్థం కాకపోయినా చాలా గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇదంతా చేశారు సో ఇట్ ఈస్ వెరీ స్పెషల్ వర్కింగ్ విత్ హిమ్ చాలా హ్యాపీగా అంటే వెళ్ళలేదు సార్ ఇప్పుడు అబ్బాస్ మస్తాన్ గారి లాగా ఇద్దరు కాదు వాళ్ళిద్దరు ఒకళ్ళే అది ఒక ఆర్ఆర్ఆర్ అన్నమాట బ్యాచ్ మా వాళ్ళిద్దరు సో ఏది చేసినా వాళ్ళిద్దరి స్టైల్స్ ఎప్పుడు టుగెదర్ ఉంటాయి సో నితిన్ భరత్ నాకు ఇన్నేళ్ళుగా పరిచయం అందరికీ ప్రేక్షకులకి బాగా నచ్చిన మేము చేసిన డీ షో కానీ ఇవన్నిటిని దర్శకత్వం వహించింది వాళ్ళే సో ఇన్ని సంవత్సరాలుగా నాతో ఉన్నారు కాబట్టి నా పాజిటివ్స్ నెగిటివ్ అన్నీ బాగా తెలుసు కాబట్టి నన్ను ఎలా చూపిస్తే ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు నన్ను ఎలాంటి పరిస్థితుల్లో పెడితే కథలో ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారో బాగా తెలుసు కాబట్టి వాళ్ళు అలాగే ఈ సినిమాని చేశారు సో ఫస్ట్ టైం ఆ లైన్ చెప్పినప్పుడే నాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది యూనో ఇందులో ఫైట్లు యాక్షన్లు భారీ భారీ డ్యాన్సులు అని కాదు ఒక సరదా ఎన్విరాన్మెంట్లో ఒక ఊరిలో ఒక ఊరు పరిస్థితుల్లో నేను ఇరుక్కుపోవడం అనేది అండ్ ఆ కండిషన్స్ చాలా వింతగా ఉంటాయి వెళ్ళి ఊరిలో సో ఆ వింత కండిషన్స్ అన్నిటిని నేను ఫాలో అవుతూ మీరు ఫస్ట్ సాంగ్లో కూడా చూసుంటారు నా కళ్ళగంతలు బట్టి ఊరిలో తిప్పుతూ ఉంటారు ఇంజనీర్ కళ్ళగంతలు కట్టి తిప్పితే ఏమొద్దు సినిమాలో ఉంటుంది సో అలాంటి పరిస్థితుల్లో నేను వీళ్ళందరి మధ్యలో ఎలా తప్పించుకున్నాను అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఎలా అనేది ఆ పాయింట్ చెప్పినప్పుడు నాకు చాలా కొత్తగా అనిపించింది అండ్ ఇలాంటి లైన్ కానీ ఇలాంటి కథ కానీ రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కడ వినలేదు అది ఎంటర్టైనింగ్గా ఉంది అండ్ కుటుంబ సమేతంగా కూర్చొని చూడగలిగే సినిమా అనగానే నాకు వెంటనే హ్యాపీ అనిపించింది బికాజ్ నన్ను ఇన్నాళ్ళు ఆదరించింది వాళ్ళే సో ప్రధాన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ చేశారు అండ్ ఆయన అర్జున్ రెడ్డి రోజుల నుంచి నాకు పరిచయం ఆయన ఆల్బమ్స్ చాలా బాగా వినేవాడిని హీ హాజ్ అ యునిక్ స్టైల్ మ్యూజిక్ కంపోజిషన్లో రెగ్యులర్ సాంగ్స్ కాకుండా ఈ సినిమాలో అన్నిటినీ డిఫరెంట్గా ప్లేస్ చేశారు ఆయన అర్జున్ రెడ్డి అయిన అందాల రాక్షసి హుషారు ఎవడే సుబ్రహ్మణ్యం మిస్టర్ న్యూస్ పోల్షెట్టి ఇలాంటి ఎన్ని సినిమాలు ఆయన చేసినా మా సినిమాకి వచ్చినప్పుడు ఆయన ఏంటంటే భయ మనం ఇంత బాగా పరిచయం ఉంది కాబట్టి నేను కొంచెం ఇంకొంచెం స్పెషల్ వర్క్ చేస్తానని ఆయన చేయడం ఆ సినిమా స్టార్ట్ అవ్వక ముందే మేము టూ త్రీ సాంగ్స్ ఆల్రెడీ ఆల్బమ్ లో రెడీ చేసుకుని వెళ్ళాం షూటింగ్కి సో దట్ మాకు అక్కడే బూస్ట్ ఎనర్జీ వచ్చింది సో ఐ థింక్ అ గ్రేట్ టెక్నీషియన్ సో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అదే సార్ ఇందాక చెప్పినట్టే ఈ కథ లైన్ విన్నప్పుడే ఆ సిచ్యువేషన్కి అప్పటికే టైటిల్ ఉంది ఈ సినిమాకి సో అప్పటి నుంచే లేదు లేదు సార్ అలా ఏం లేదు సార్ అలా ఏం లేదు అసలు ఎందుకంటే కథే సినిమాకి సార్ టైటిల్ ఎలా ఉన్నా టైటిల్ ఏదున్నా సినిమాలు జనాలు థియేటర్కి వచ్చిన తర్వాత కథ నచ్చాలి వాళ్ళకి సో ఆ కథకి సంబంధించిన టైటిల్ కాబట్టి అండ్ ఆల్రెడీ ప్రేక్షకాధరణ పొందిన టైటిల్ సో మాలాంటి వాళ్ళు ఒక సినిమా చేస్తున్నప్పుడు అలాంటి కథకి ఆ టైటిల్ జనాలకి రీచ్ అవుట్ అవ్వడం కోసం బట్ సినిమా చూసిన తర్వాత మీరు చెప్తారు ఎస్ టైటిల్ కరెక్టే హీఈస్ అ ఫ్యాంటాస్టిక్ యాక్టర్ అండి వెన్నెల్ కిషోర్ గారు ఈ సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు ఆయన స్క్రీన్ టైం ఎప్పుడైతే స్క్రీన్ మీదకి వస్తారో క్లైమాక్స్ వరకు ఐ థింక్ హిలేరియస్ కాంటెంట్ వచ్చింది మాకు ఆయన్ని కూడా ఒక మంచి పెళ్ళికొడుకులా చూస్తారు ఈ సినిమాలో ఒక మంచి పెళ్ళికొడుకులా చూస్తారు ఈ సినిమాలో సో ఆ పెళ్ళికొడుకు చేసే కండిషన్స్ ఆ పెళ్ళికొడుకు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా ఎంటర్టైనింగ్గా పిక్చర్ అయ్యాయి సో ఐ థింక్ ఈ స్టోరీలోకి ఆయన చేసిన రోల్ ఇంకెవరు చేసినా కాదు కానీ ఆయన చేసిందే సూపర్గా వచ్చింది సార్ సార్ ఈ సినిమాలోనూ సినిమాలో క్లైమాక్స్లో అయిపోద్ది సార్ అది నిజంగానా సార్ ఏదైనా ఏప్రిల్ పదకొండు తర్వాతే సార్ ఏప్రిల్ పదకొండు వరకు అవును సార్ అంటే ఆయనకి భలే కుదిరింది సార్ రిలీజ్ ముందు పెళ్ళి అలా కుదిరింది సార్ నాకు కుదరలేదు బట్ డెఫినెట్లీ సార్ లాస్ట్ వన్ ఇయర్ నేను ఇందాక చెప్పినట్టు హోల్ టీమ్ ఇస్ మై ఫ్రెండ్స్ కాబట్టి మేమంతా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం ఐ థింక్ మేమందరం మా పర్సనల్ లైఫ్స్ అవి ఇవి అన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఏం లేవు ఇదే దీని మీదే ఉన్నాం మేము ఎందుకంటే ఫస్ట్ టైం ఆపర్చునిటీ వచ్చింది కదా సార్ అలా కుదరకపోయినా ఆమెను వైజాగ్ తీసుకొచ్చి చేసుకుంటాను అవునండి ఉందండి ఉందండి ఎందుకంటే ఆ ఊరికి రాజకుమారి దీపిక గారు సో అలాంటి రాజకుమారి ఉన్న ఊరిలో వాళ్ళకున్న కండిషన్స్ ప్రకారం నాకు కళ్ళగంతలు కట్టారు సో అలా గంతలు కట్టి నా చేత ఏం పనులు చేయించారు అనేదే అసలైన ఫస్ట్ హాఫ్ సో అలా గంతలు కట్టి ఆ పనులు చేయగలరా అసలు ఎవరైనా అలాంటి కండిషన్స్ నాకు పెట్టిన ఊరది అందుకనే సాంగ్లో ఆ బిట్ని అలాగే ఉంచాం అది యాక్చువల్లీ కథలో పాటు బట్ ఇలాంటి క్వశ్చన్ రావాలని కోరుకున్నాం అమ్మాయి అయితే అది రీచ్ అయింది నేను కళ్ళగంతలు ఎందుకు కట్టుకున్నానని సో అదే మా ఫస్ట్ సార్ నేను కళ్ళగంతలు ఎందుకు కట్టుకున్నానని ఏంటి సార్ అవునండి సినిమాలో కూడా అలాంటిదే జరిగిందండి ట్రైలర్ చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది మరికొద్ది రోజుల్లోనే ట్రైలర్ తీసుకొస్తున్నాం అండ్ మేము ఇలాంటి కట్ అలా ఉండాలి అనేది కాదు చక్కగా కథే చెప్పాలనుకున్నాము ట్రైలర్లో మేము కథే చెప్పబోతున్నాం సార్ డెఫినెట్లీ ఆపర్చునిటీ వస్తే ఎప్పుడు ఎంటర్టైనర్ సినిమాలే చేయాలని నేను అనుకుంటున్నాను అంటే ఎవరైనా సరే యూనో ఎంత స్ట్రెస్లో ఉండే టికెట్ కొనుక్కుని థియేటర్కి వచ్చి సినిమా చూడాలనుకున్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక ఫ్యాక్టర్ ఉండాలి సో నేను వాళ్ళని ఎంటర్టైన్ చేస్తానని నమ్ము నమ్మితే అంటే ఇంట్లో లేడీస్ కానీ అత్తలు పిన్నిలు బాబాయిలు అంకుళ్ళు ఆంటీలు అందరూ ఓకే మన ప్రదీప్ సినిమా వచ్చి మన ఇంట్లో అబ్బాయిలు అబ్బాయి కామెడీ మాకు ఇష్టము మేము అతని సినిమా చూద్దామని ముందుకు వచ్చినప్పుడు థియేటర్లో వాళ్ళకి అదే ఇవ్వాలనుకున్నాను అందుకే ఎంటర్టైనింగ్ సబ్జెక్ట్స్ ఏం వచ్చినా తీసుకుందాం అందులో ఈవీ షోలో మీరు ఆన్ ద స్క్రీన్ ఆన్ ద స్పాట్ మీరు కొన్ని కొన్ని ఇంప్రవై చేసి డైరెక్ట్ చూపిస్తుంటారు మీ టైమింగ్ బాగుంటుంది మరి దీనికి ప్రెస్ అయిందంటారా మీ డైరెక్ట్ లేదు లేదు సార్ అలాంటి క్లాషెస్ ఏం లేవు లే అలా ఏం లేదు సార్ మేము కథ ఒకసారి లాక్ చేసుకున్నప్పటి నుంచి దాన్నే ఫాలో అయ్యాము బికాస్ మార్చుకుంటూ వెళ్తుంటే మారుతూనే ఉంటుంది బట్ ఇన్నాళ్ళు అందరూ చూసింది ప్రదీప్ని టెలివిజన్లో బట్ ఇప్పుడు చూసేది కృష్ణ అనే క్యారెక్టర్ని సో కృష్ణ అనే క్యారెక్టరు అతని ఫ్రస్ట్రేషన్స్ అతని సిటీ నుంచి ఊర్లో వెళ్ళినాం ఆ ఊర్లో ఉండడం మళ్ళీ సిటీ రావడం ఇవన్నీ అది కృష్ణ అనే పాత్ర అందులో ప్రదీప్ కనపడకుండా కృష్ణయే కనపడాలని మేము కోరుకున్నాం బికాజ్ మళ్ళీ ప్రదీప్ కనిపిస్తే వాళ్ళు టీవీలోనే కనిపిస్తాను కదా సో థియేటర్ దాకా రావడం ఎందుకు అనుకుంటారు సో కొత్తగా ప్రదీప్ని కృష్ణ అనే క్యారెక్టర్లో చూ చూపించాలని అనుకున్నాం సార్ నేనెవరండి ఇవ్వడానికి అయ్యయ్యో నేను నేనిచ్చేది ఏం లేదండి నో వీఆర్ వెరీ హ్యాపీ అండి అంటే సేమ్ ఎనర్జీస్ ఉన్నవాళ్ళు వై నాట్ ఎందుకు ప్రయత్నించకూడదు కడుగు ముందుకేసి ఆపర్చునిటీస్ ధైర్యంగా అలా రావడం అండ్ తనని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఆ హోప్ క్రియేట్ అయింది అనుకోండి తినికి దక్కాల్సిన రెస్పెక్ట్ తినికి దక్కాల్సిన రికగ్నిషన్ రికగ్నేషన్ వచ్చిందనుకోండి తినలాగే మంది టాలెంటెడ్ అమ్మాయిలు ముందుకొస్తారు అది ఒక చోటు నుంచైనా కాదు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచైనా రావచ్చు అండ్ దేర్ దే ఆర్ ఆల్వేస్ వెల్కమ్ మేము అది ఉండాలి అని కోరుకున్నాము అంటే అది భాషా ప్రధానం అని కాదు కానీ అందరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూకి అవకాశం ఉండాలి అని నేను అనుకున్నాను అలాగే మా డైరెక్టర్స్ అనుకున్నారు మా ప్రొడక్షన్ అనుకున్నారు తను అలాగే అనుకున్నారు సో ఇట్ ఇస్ అంటే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు అక్కడ లెవెన్త్ నుంచి ట్వంటీ వరకు కొంచెం హాలిడేస్ ఎక్కువ ఇంకా ఎక్కువ ఉన్నాయి జనరల్ కూడా గుడ్ ఫ్రైడే అండ్ ఇలాంటి లాంగ్ వీకెండ్ కూడా ఉంది అన్నారు ఎందుకంటే దాని తర్వాత నుంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చే సినిమాలు ఉన్నాయి అంటే అప్పటికి అంటే ఇంకా కన్నప రావచ్చు హరిహర వీరమలు రావచ్చు హిట్ త్రీ రావచ్చు నెక్స్ట్ బ్యాక్ టు బ్యాక్ అన్ని సినిమాలు ఉన్నాయి సార్ అప్పటికి టూ మంత్స్ బ్యాకే మేము రెడీగా ఉన్నాం బట్ ఆ స్లాట్ లో సమ్మర్ హాలిడేస్ అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు లెవెన్త్ అని అన్నారు డిసైడ్ క్యారెక్టర్ చాలా ఒక మంచి పల్లెటూరు అమ్మాయి అండి అండ్ చాలా ప్యాంపర్డ్ అమ్మాయి సో యా నాకు రియల్ లైఫ్లో ఇంట్లో అంటే ప్యాంపర్ చేస్తారు సో ఐ యాక్చువల్లీ వద్దు అమ్మో సందర్భం నాకు సార్ ఆల్రెడీ పెద్దవాళ్ళు అందరూ చెప్తున్నారు అందరు దాని గురించి మాట్లాడుతున్నారు వాటెవర్ పెద్దవాళ్ళు చెప్తున్నారు అది కరెక్టే అండ్ ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అంటే ఈ ఈ ప్రమోషన్స్ మొదలుపెట్టాము గత పది రోజులుగా ఊర్లన్నీ తిరుగుతున్నాము అందరినీ కలుస్తున్నాము సో కంప్లీట్లీ నాలెడ్జ్ లేదు నాకు ఆ సబ్జెక్ట్లో ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్లీ అని సో డెఫినెట్లీ నాకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను కూడా కరెక్ట్ మెసేజ్ ఇవ్వగలుగుతాను బట్ వాట్ ఎవర్ ఈస్ హ్యాపెనింగ్ దానివల్ల ఇతరులకు ఇబ్బంది కలుగుతుంది అని తెలిసినప్పుడు అది ఇబ్బంది కలగకుండా చేయడమే ఇంపార్టెంట్ అండి నేను బిలీవ్ చేసేది దానివల్ల దేనివల్ల అయినా ఒకళ్ళకి మన వల్ల ఇంకొకళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అంటే అది అక్కడితో ఆపడం ఉత్తమం నా ఉద్దేశం సేమ్ అండి అంటే అవేర్నెస్ వచ్చాక ఐ థింక్ ఎవ్రీబడీ షుడ్ టేక్ అ స్టాండ్ ఇది ఇబ్బంది అని తెలిసినప్పుడు ఆపేయాలి సో ముందు చేసిందంతా ఇఫ్ రియలైజ్ అండ్ ఇట్ ఇట్స్ గుడ్ ఫర్ ఎవ్రీబడీ సార్ నాకు చాలాసార్లు ఇష్టం సార్ అంటే చిన్నప్పటి నుంచి హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రం వైజాగ్ వచ్చాను నేను ఇలాంటిది ప్రొఫెషనల్ లైఫ్ లో వర్క్ కోసం